Hi viewers, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ స్టార్టింగ్ ఒకటిగానే మొదలైంది. ఆ తర్వాత అదే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అదే ఛానల్లో పెట్టే వాటిని ఒక్కో జిల్లాకి ఒక్కో ఛానల్ అన్నట్టుగా పెట్టి అండ్ స్టేట్ హెడ్ ఆఫీస్లోనే ఉంటున్నట్టుగా మళ్ళీ ఒక్కోటి ఒక్కో పేరుతో పెట్టి ఇలా 10లేంటి, 20లేంటి, 30లేంటి, 40లేంటి, 50 ఛానల్స్ కదా, అంతకు మించి కూడా మెయింటైన్ చేస్తున్న ఛానల్స్ ఉన్నాయి. కానీ వాటిని ఎవరు క్వశ్చన్ చేయరు. నాలాంటోడు యూట్యూబ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయని సేఫ్ సైడ్గా ఒక ఛానల్, రెండు ఛానల్, మూడు ఛానల్, నాలుగు ఛానల్ పెట్టి ఐదో ఛానల్ ఎస్పీబీసీ అని ఒకటి పెట్టి దానిలో పెట్టే వీడియోలు మళ్ళీ ఇట్లా పెట్టను. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడో రేర్గా ఒక వీడియో పెడతా, ఏది రెండింట్లో, లేదంటే ఏ ఛానల్లో పెట్టి వీడియో ఆ ఛానల్లో ఉండేది, మిగతా జస్ట్ నేను ఆ లింక్ షేర్ చేస్తాను అంతే. అలా ఎస్పీ వ్యూస్లో కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ రోజుకి ఒకటే పెడుతున్నా, కొన్ని సందర్భాలు రెండు రోజు కూడా మూడు కూడా పెడుతున్నా. దయచేసి ఆ SP views channel కూడా Subscribe చేయండి. అండ్ యూట్యూబ్ కొత్త గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే 500 మంది సబ్స్క్రైబర్లు వచ్చినా కాదు, 500 మంది సబ్స్క్రైబర్స్ రావాలి. అండ్ 3000 గంటలు వాచింగ్ అవర్స్ ఉండాలి. గతంలో 1000 మంది సబ్స్క్రైబర్స్, 4000 గంటలు వాచింగ్ అవర్స్ ఉండాలి. ఇప్పుడు 500 మంది సబ్స్క్రైబర్స్, 3000 గంటలు వాచింగ్ అవర్స్ ఉంటే సరిపోతుంది. మన ఛానల్లో కనీసం కనీసం ఆన్ యావరేజ్ తీసుకుంటూ ఉన్నప్పుడు 4 ఛానల్స్ మీద కలిపి 3 లక్షల మంది పై సబ్స్క్రైబర్లు ఉంటారు. బట్ ఎస్పీవీస్ ఛానల్ పెట్టి ఆ లింక్ షేర్ చేస్తూ ఉన్నా కనీసం సబ్స్క్రైబర్లు 500 కూడా దాటలేదండి, నెల రోజులు అవుతున్నట్టుంది. So please, it's my sincere request, channel subscribe చేసుకోండి. అందులో పెట్టిన వీడియో మీకు నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ప్లీజ్. ఇక ఇప్పుడు టాపిక్, ఆ ఎస్పీవీస్ ఛానల్లో నిన్న ఒక వీడియో పెట్టా. ఏంటది? శుభకార్యం కోసం అంటూ పని చేయబోతే చనిపోయాడు అని. నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఇంటిలో శుభకార్యం, కర్రలు అవి ఇంట్లో తీసుకెళ్ళాలి. మేబీ అతను తీసుకెళ్తుంది వచ్చేసి యూకలిప్టస్, దాన్ని ఏం చెప్పాలి, కర్ర లాంటిది అనుకోవచ్చు. బద్దలు బొంగులు కాదబ్బా, స్తంభంలా, నాకు కరెక్ట్గా వర్డ్ రావట్లేదు. సెంటరింగ్ చెక్కల కోసం వాడే చెక్కలు లాంటివి ఉంటాయి అన్నమాట. అంటే దూలాల్లాగా ఊళ్ళల్లో ప్రభలు కట్టేటప్పుడు కానీ ఏదైనా పని చేసేటప్పుడు కానీ వాటికి రంగు లాంటి పసుపు లాంటిది అలికి దానికి కుంకుమ బొట్టు లాంటివి పెట్టి, లేదు వాటికి మైద్రస చుట్టూతో కూడా ఇవి చుడతారు, రంగులు రంగుల పేపర్ లాంటి చుడుతూ ఉంటారు. ఓకే, సో ఆ పొడవాటి కర్రని ఇంట్లోకి తేవాలి. ఇది ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లాలో. మొత్తం ఇంట్లో ఆల్రెడీ అప్పటికే వంట సామాన్లు లైక్ ఏమైనా తెచ్చేస్తున్నారు పండుగకు సంబంధించి. కరెంటు తెగేమో కిందకే ఉంది. ఇతను తెచ్చే ఆ పొడిగటి కర్ర వచ్చేసి ఒక మోర్ దాన్ 15 ఫీట్ హైట్ ఉంది. ఇతను వచ్చేసి 5.5 ఫీట్ ఉన్నాడు. అప్పుడు ఆ యావరేజ్ చేసుకుంటే ఎంత అండి? 20 ఫీట్ అబోవ్. ఊళ్ళల్లో కరెంటు తీగలు వచ్చి ఎంత హైట్లో ఉంటాయండి? తిప్పి తిప్పి కొడితే 15 అడుగులు, అంతకుమించి ఉండవు. మహా ఉంటే 20 అడుగులు. పాపం ఇతని దగ్గర ఇప్పుడు చూస్తే 20 అడుగులు పైనే కనిపిస్తుంది. వాస్తవానికి కర్ర అన్నప్పుడు విద్యుత్ దాని నుంచి ప్రవహించదు, బట్ దానికి తడి ఉందరా అంటే ఇమీడియట్ షాక్ కొట్టేసింది. మా అక్క వాళ్ళు విజయవాడ కృష్ణలంకలో ఉంటారు. నేను డిగ్రీ చదువుకున్నప్పుడు అక్కడికి వెళ్ళున్నా. అప్పుడు మా మేనకోడలు చిన్న అమ్మాయికి అన్నం తినిపిస్తానికి పైన టెర్రస్ మీదకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఒకరోజు నేను చూస్తే షాకు, అసలు చెయ్యిట్ట పెడితే ఆ బిల్డింగ్ మీద నుంచి కరెంటు తీగలు అంటుకుంటే మనకి ఏందక్క ఇది అన్న. అవును మనం చూసి కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్పేసాను. ఇదేందాక తడి బట్ట ఏదైనా ఆరేసేటప్పుడు తగిలితే చావటమే కదా అన్న. ఒరే మొన్న అట్లాగే పాపం ఆ పక్క వీధిలో ఆ పిల్లోడు చదువుకుంటూ ఉన్నాడు రా, వాళ్ళ చెల్లి వచ్చేసి బట్టలు ఆరేయడానికి వచ్చి ఆరేద్దామని చెప్పేసి వెనకాలకి ఇట్ట అంది. ఆమె ఇటు తిరిగి అదే వెనకాల కరెంటు తీగ మీద పడి అప్పటికి షాక్ కొట్టింది. ఆ చదువుకున్న వాళ్ళ అన్న వచ్చేసి ఆ పిల్లల్ని పట్టుకొని తప్పించబోయాడురా పాపం, అతనికి షాక్ కొట్టి ఇద్దరు చనిపోయారురా. అంటే ఇప్పటికీ మన దగ్గర పల్లెటూర్లు కానీ సిటీల్లో కానీ ఈ కరెంటుకి సంబంధించి ఇళ్ళ దగ్గర ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, ప్రాపర్ వేలో మెయింటెనెన్స్ ఉండదు. దయచేసి ఇక నుంచి అయినా ఊళ్ళల్లో కరెంటు తీగలు తక్కువ ఎత్తులో కనుక ఉంటే వాటిని ఎక్కువ ఎత్తులో పెట్టించండి. అండ్ ఇళ్ళ మధ్యలో తక్కువ ఎత్తులో ఉన్నాయంటే వాటికి ప్లాస్టిక్ పైప్ లాంటివి తొడుగుతారు, అవి అంటే తొడిగించండి. దయచేసి తడి వస్తువు అన్నది ఏది కూడా కరెంటు అన్న దాని పరికరం ఏదైనా కనిపిస్తా తీగ దాని దరిదాపులు పోనివ్వకండి. అత్యంత కీలకమైంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో వర్షాకాలంలో కరెంటు అన్నది ఎక్కడన్నా ఉందిరా అంటే ఆ దరిదాపులకి తడి అన్నది మాత్రం దయచేసి రానివ్వకండి. మొన్నటిగా మొన్న ఉత్తరప్రదేశ్, తెలంగాణ సంథింగ్ లేదా ఎక్కడో మనకు బాగా తెలిసిన చోటే వాళ్ళ ఇంట్లో కరెంటు తీగలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి దాని నుంచి వేరే సైడ్కి వచ్చేసి ఇంకొక తీగ ఉంది. ఈ కరెంటు తీగలు వచ్చేసేమో మామూలుగా ప్లాస్టిక్ వైర్లు ఏవో ఉన్నాయి, కానీ అక్కడ ఇంటర్నల్గా వచ్చేసి వాటర్ లీకేజ్ అది ఉంది, మొత్తం తడిసింది వర్షాలకి. బట్ అక్కడ కరెంట్ వచ్చేసి ఆ తీగలు ఉన్నాయే అది కాస్త లోపల వచ్చేసి లూజ్ అయిపోయి బయటికి కనిపిస్తూ ఉన్నాయి. అది చూడలా, అది కాస్త ఈ పక్కన దానికి టచ్ అయ్యి ఉంది. వీళ్ళు కరెంట్ తీగ అక్కడ దానికి సంబంధం లేదని చెప్పేసి దీని మీద ఆరైపోయారు. భయంకర షాక్ కూడా అతను చనిపోయాడు. ఏంది అంటే ఎక్కడో ఉంది కానీ తడి వల్ల మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయింది కరెంటు. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. It's my sincere request. And మన SP views ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఏదన్నా మంచి మంచి టాపిక్స్ ఇందులో తీసుకొని పెట్టండి. రోజుకు ఒకటే పెడతాను కదంటే మీరు సలహాలు ఇవ్వండి, ఆ వీడియోస్ కూడా నేను చేస్తాను.